ఓవులేషన్ అనేది ప్రతి మహిళలో ప్రతి నెల జరగాలన్నమాట. హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే ప్రతి నెల అరౌండ్ ఫోర్టీన్త్ డే, పద్నాలుగవ రోజుకి రెండు రోజుల ముందు కానీ రెండు రోజుల తర్వాత కానీ ఓవులేషన్ జరగడం అనేది న్యాచురల్గా హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకు జరుగుతుంది అనమాట. సో అలా జరిగినప్పుడు కొంతమందికి తెలిసిపోతుంది అనమాట, నాకు ఈ రోజు ఓవులేషన్ అయ్యింది అనే విషయం కొంతమంది అబ్జర్వ్ చేయగలుగుతారు. కొంతమందికి అదేమీ పెయిన్ ఉండదు అనమాట. ఎందుకు అలా పెయిన్ వస్తుంది అని అంటే, ఎగ్ ఫామ్ అవుతుంది కదా ఓవరీలో, ఎగ్ ట్వంటీ ఎంఎం పెరిగినప్పుడు అది రెడీగా ఉండి ఉంటుంది అనమాట. అప్పుడు సడన్గా రప్చర్ అవుతుంది. ఎల్హెచ్ అనే హార్మోను పీక్లోకి వెళ్ళిపోతుంది. అంటే ల్యూటినైజేషన్ హార్మోను పెరిగినప్పుడు ఎగ్ రప్చర్ అవుతుంది. ఎగ్ రప్చర్ అయినప్పుడు ఆ ఎగ్లో ఏమేమి ఉంటుంది అంటే వాటర్ ఉంటుంది, దాంతోపాటు హార్మోన్స్ ఉంటాయి, దాంతోపాటు ఓవం ఉంటుంది అనమాట. ఈ రప్చర్ అయినప్పుడు ఆ ఓవంని మాత్రమే ఫాలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. మిగిలిన ఏదైతే ఫ్లూయిడ్ కానీ హార్మోన్స్ కానీ ఉంటాయో అది అబ్డామిన్లోకి రిలీజ్ అయిపోతుంది.